నమస్తే, welcome to TholidashaTV. నేను మీ జర్నలిస్ట్ వెంకటేష్. కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలిసిన అతి పురాతనమైన దేవాలయంగా చెప్పుకునే బొంతపల్లి వీరన్నగూడెంలో ఉన్నటువంటి భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా అత్యంత వైభవంగా నవహానిక బ్రహ్మోత్సవాలు అయితే ముగిశాయి. మరి ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి డైరెక్టర్ ఎవరైతే చైర్మన్ ఉన్నాడో గుడికి సంబంధించిన చైర్మన్ మద్ది ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి. సో ఇంత ఎత్తున నవహానిక బ్రహ్మోత్సవాలు అయితే ఇంత పెద్ద ఎత్తున జరిగింది, నిన్నటితో క్లోజ్ అయిపోయింది. సో మీరు బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి కార్యక్రమం చేశారు, మీకు ఎట్లా అనిపించింది?
అందరికీ నమస్కారం. మరి ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. గత 10 రోజుల నుంచి ఎప్పటికప్పుడు శ్రీ బొంతపల్లి భద్రకాళి సమేత బ్రహ్మోత్సవాలు ఉన్నందున ప్రతి ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియాలో తెలపడం జరుగుతుంది. ప్రత్యేకంగా మరి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మరి గత 19వ తారీఖు స్టార్ట్ అయ్యింది బ్రహ్మోత్సవాలు. మరి మా మొన్న పోయిన నెలనే 10వ తారీఖు మా ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. మరి 9 రోజులకే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. మరి 19న స్టార్ట్ అయ్యి మరి నిన్నటికి 27న ముగించడం జరిగింది. మరి అంగరంగ వైభవంగా మరి మేము గిట్ట ఎప్పుడు చూడలేదు, దగ్గరుండి మేము ఎప్పుడో మేము జమానాలో చాలా ఏళ్ళ క్రితం ఏదో వచ్చిపోయేటోళ్ళము, కానీ మేము దగ్గరుండి ఆ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం, అదృష్టంగా భావిస్తున్నాం. మరి పేరు పేరున అందరికీ వచ్చిన భక్తులకు చాలా స్టార్ట్ దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలే కానీ, మామూలుగా భజన మండలి కానీ ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి గతంలో కంటే మెరుగయ్యే విధంగా ప్రతి ఒక్క డైరెక్టర్ కానీ, మేము కానీ, మా ఆలయ కమిటీ సిబ్బంది కానీ, మా ఈవో శశిధర్ సార్ కానీ, మరి ఆలయ కమిటీ సిబ్బంది కానీ, మాజీ డైరెక్టర్లు కానీ, మాజీ చైర్మన్లు కానీ ప్రతి ఒక్కరూ ఈ బ్రహ్మోత్సవాలకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏ జాతర అయినా చాలా ప్రతిష్టంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి దేవాదాయ శాఖ మంత్రివర్యులు మరి కొండా సురేఖ గారు, మరి కొండా సురేఖ మేడం గారు వారి గిట్ట ప్రత్యేకంగా మరి చెప్పడం, ఆహ్వానించడం జరిగింది. కొన్ని అనివార్య కారణం వల్ల మరి దామోదర్ రాజనరసింహ గారు సార్ గారు కానీ, మేడం గారు కానీ ఇద్దరు రాలేకపోయారు. మరి అదేవిధంగా మరి ఎంపీ రఘునందన్ సార్ గారికి, మరి ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా మరి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ లీలా మదన్న గారికి, మరి అదేవిధంగా ఈరోజు ఈ బ్రహ్మోత్సవాలు జరుపుకునే విధంగా నన్ను ఇక్కడ చైర్మన్గా చేసినందుకు ప్రత్యేకంగా మరి కాటా సినన్న మా గురువు అయినటువంటి మరి కాటా సినన్న దంపతులకు ప్రత్యేకంగా వారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ అవకాశం వచ్చిందంటే మరి ఆ కాటా సినన్న దయ వల్ల అని చెప్పేసి మరి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మరి పెద్దలు పూజ్యులు మరి ఎలవేళ ఎంబడుండి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మా నాగేంద్రన్న ఎలవేళ తోడుండి ఏ చిన్న విషయం ఉన్నా ఇట్లా కాదు ఇట్లా ప్రోత్సహిస్తూ మరి ఆయన సలహాలు సూచనలు తీసుకొని ముందుకు పోతున్నాం. ఇప్పటి వరకు బ్రహ్మోత్సవాలు మరి కదా మాజీ చైర్మన్ కానివ్వండి, గ్రామ పెద్దలు కానివ్వండి, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వీరన్నగూడెం, బొంతపల్లి ప్రతి ఒక్కరు సహకరించారు. సహకరించినందుకు మరి మున్సిపల్ శాఖ వాళ్ళు మరి బొంతపల్లి కమాన్ నుంచి అన్నారం మన బొంతపల్లి కమాన్ టు మరి టెంపుల్ వరకు లైట్స్ లేవు. లేకపోతే సార్కు మున్సిపల్ కమిషనర్ గారికి ఒకటే చెప్పినాం, సార్ లైట్స్ లేవంటే మరి తక్షణమే నెక్స్ట్ డే రోజే 200 లైట్లు పంపించడం జరిగింది. అక్కడ నుండి ఇక్కడ వరకు ప్రతి ఒక్క లైట్ వేయడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి గ్రామ పంచాయతీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ఈ బ్రహ్మోత్సవాలు సహకరించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి రేపు రేపు దాతలు మన లైటింగ్ ఆర్కే రాజు అని చెప్పేసి బొంతపల్లి కమాంటు ఇక్కడ వరకు వేసిన టెంపుల్ వరకు వారికి గిట ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మన ఎంఆర్ఓ మేడం గిట కొంచెం సహకరించింది మన అలంకరణకు, ఆ మేడం గారికి గిట ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి గుడికి సంబంధించిన దాతలు ఎవరైతే చేసారో వారికి మరింత చేసే భగవంతుడి కృప ఖచ్చితంగా ఉంటుంది. శ్రీ బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆశీస్సులు ఖచ్చితంగా ఆ దాతలపైన ఇట ఉంటుంది, ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎలవెలల దాతలు ఉండి మేము వేస్తామని అడగకున్నా వాళ్ళంత స్వచ్ఛతంగా వచ్చి వేయడం అది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా మరి బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుపుకునే విధాలు సలహాలు, పెద్దల సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకు పోయి గుడి డెవలప్మెంట్ విషయమే కానీ ఇతర ఇతర సమస్యలు ఏదున్నా సలహాలు సూచనలు మా కమిటీ తీసుకొని ముందుకు పోయే విధంగా చూస్తామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
అంటే ఇంకోటి, అంటే మీరు బాధ్యతలు తీసుకున్నారు, ఫస్ట్ టైం చైర్మన్ గారు, మీకు ఎలాంటి అనుభవం లేదు. సో అంటే ఈ 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలలో మీకు ఎక్కడన్నా ఇబ్బంది కలిగినటువంటి సందర్భం ఏమైనా ఉన్నదా? అంటే మాకు అనుభవం లేదు కదా, ఇలాంటి ఎట్లా నేను ఫేస్ చేయగలుగుతా సమస్యలని ఏదైనా వచ్చినప్పుడు అని, దీనికి ఏమైనా ఇబ్బంది అయిన సందర్భం అనిపించిందా? మన కమిటీ సభ్యులు డైరెక్టర్లతో సహకారం ఎట్లా ఉంది, మిగతా వాళ్ళు ఎట్లా కలుపుకుపోయారు?
మరి 9 రోజుల నుంచి మా కమిటీ సభ్యులే కానీ నేనే కానివ్వండి, మరి గతంలో చేసినటువంటి చైర్మన్లు కానీ పెద్దలు కానీ ఈఓ గారు కానీ మా అసిస్టెంట్ మన సీనియర్ అసిస్టెంట్ సోమేశ్వర్ కానీ అన్ని సలహాలు సూచనలు తీసుకుంటూ ఏ పాటు చిన్న లోపం లేకుండా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఎటువంటి మాకు చాలా అంగరంగ వైభవంగా మేము కళ్ళతోనే దగ్గరుండి 9 రోజులు ప్రతిరోజు నిత్యం సేవ తీయడమే కానీ నిన్న నైట్ ప్రవళిగా సేవా కార్యక్రమం చేయడం జరిగింది. 7:30 8 గంటలకు స్టార్ట్ అయ్యింది, రాత్రి 10:30 అయిపోయింది. ప్రతి ఒక్క కార్యక్రమానికి మా డైరెక్టర్ కానీ నేను కానీ ఖచ్చితంగా పాల్గొంటున్నాం. అది చూడవలసింది, అది చూసే భాగ్యం మాకు కలిగించింది ఆ వీరభద్ర స్వామి బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత జాతర దగ్గరుండి మేము చేయించినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఇంకొకటి అంటే కనీవిని రీతిగా ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేస్తారు, కానీ ఈసారి డిఫరెంట్గా కేరళ నుంచి ఒక టీం రావడము, అఘోరులు కూడా ఒక ప్రత్యేకంగా ఇక్కడ ఎన్నడూ చేయని విధంగా తీసుకొచ్చారు. ఈసారి డిఫరెంట్గా అనిపించి పబ్లిక్ నుంచి వచ్చినట్టు మీకేమనిపిస్తుంది?
అంటే భక్తులు కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలని చెప్పేసి అఘోరలం కానీ కేరళ బ్యాండ్ కానీ ఇంకా చేద్దాం అనుకున్నాం. మాకు టైం లేకుండా, ఎందుకంటే ప్రమాణ స్వీకారమైన 9 రోజులకే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో దీనికన్నా ఇంకా రెట్టింపుగా ఖచ్చితంగా చేసే విధంగా మరి భక్తులను ఆకర్షించే విధంగా మరి బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి భక్తులను ఆశించి ఖచ్చితంగా ఆ కృపా కటాక్షాలు భక్తులపై ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. రాబోయే రోజుల్లో ఇంకా గణనీయంగా చేసే విధంగా మాకు ఆ ధైర్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
జనాలు ఎట్లా వచ్చారు ఈ యొక్క కార్యక్రమాన్ని? భక్తులు ఎట్లా వచ్చారు?
మీ భక్తులు బొంతపల్లి శ్రీ వీరభద్రస్వామి దర్శనం ఖచ్చితంగా జనులు ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నెరవేరుస్తుండు కాబట్టి ఆ భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి చాలా మటుకు కొంతమంది దగ్గర దగ్గర ప్రాంతాలకు తెలియదు జాతర అంటే ఏదో మామూలు జాతర అంటున్నారు. కాకపోతే మేము టైం లేకుంటే మేము పాంప్లెట్ చేయడానికి మేము టైం లేకుంటే కొన్ని పత్రికలు పంపలేము. ఎందుకంటే టైం షార్ట్ లీడ్ ఒక 9 డేస్ ఉండే కాబట్టి కొంచెం అడ్వర్టైజ్మెంట్ లేకుండే, అయినప్పటికీ మీడియా మిత్రులు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తెలియజేయడం వల్ల కొంచెం భక్తులు ఈ అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అగ్నిగుండాలు కూడా ఈసారి డిఫరెంట్గా అనిపించింది. ఆ నిప్పుల నుంచి పోవడం జనాలను చూస్తుంటే అసలు రావాలి చేయాలి ఏదో పుణ్యం కలుగుదనే విధంగా కాలు కాలిపోయినా లెక్క చేయలేదు. ఆ అగ్నిగుండం విషయంలో మీకు ఏమన్నా డిఫరెంట్ అనిపించిందా?
అగ్నిగుండాలు నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తుంటేనే అలాగే చెట్లో పోతురు, ఆ మంట ఈటికి ఎట్లా పోతురు అనుకున్నా. అందరితో పాటు నేను గిట్ట పోయినా ఈరోజు నా జీవితంలో మొట్టమొదటిసారి ఆ అగ్నిగుండంలో పోవడం చాలా సంతోషకరం. చూస్తుంటే బగ్గు అంత ఈటుకు ఎట్లా పోతున్నారు అనుకున్నా. జై బొంతపల్లి శ్రీ వీరభద్ర స్వామి అనుకుంటే నేను కూడా అగ్నిగుండంలోకి నడవడం జరిగింది. భగవంతుని ఆశీస్సులు మాపై ఖచ్చితంగా ఉంటాయి. ముందు ముందు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గుడికి డెవలప్మెంట్ విషయమే కానీ ఏదైనా పెద్దల సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో ముందుకు పోతాం.
సో అంటే ఫైనల్గా మీరు ఇక్కడ ఉన్నటువంటి అంటే నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, లేదంటే స్థానిక ఉన్నటువంటి లీడర్లకు కానీ మీరు ఫైనల్గా మీ ఆధ్వర్యంలో జరిగింది ఏం చెప్పదలుచుకుంటారు మొత్తం ఓవరాల్గా కార్యక్రమం సంబంధించి?
చాలా సంతోషకరమైన విషయం. నాకు పెద్ద బాధ్యతలు అప్పచెప్పిన మా కాటా సినన్న గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఉమ్మడి మండల్, జిన్నారం మండల్, గుమ్మాల మండల్, మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అందరికీ పేరు పేరున మా ఆలయ కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎలవెలలా ఎంబడుండి వాళ్ళు గిట ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటూ ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పేసి వాళ్ళు సలహాలు సూచనలు తీసుకొని మరి పెద్దలు గ్రామ పెద్దలే కానివ్వండి, ఏ చిన్న లోటుపాట్లు లేకుండా కొత్త కమిటీ అయింది వీళ్ళకి ఎందుకని లేకుండా చిన్న ఇబ్బందులు లేకుండా ఇట్లా కాదు ఇట్లా అని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఎటువంటి చిన్న లోపం గిట్ట లేకుండా వాళ్ళ సలహాలు సూచనల మేరకు మేము కూడా ముందుకు తీసుకువెళ్ళాం. అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవం చేసుకోవడం జరిగింది.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. జరిగినటువంటి 9 రోజుల పాటు జరిగిన బ్రహ్మోత్సవాలకు సంబంధించి పెద్ద ఎత్తున జరిగింది. భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు.
ఇలాంటి కార్యక్రమంలో రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేస్తాము. అందరినీ కలుపుకుపోయి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా గుడి అభివృద్ధి కూడా కష్టపడతాం. సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాజకీయ నాయకులు కావచ్చు, కమిటీ మెంబర్లు కావచ్చు, ఓవరాల్గా మొత్తానికి ఆ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామన్నటువంటి చెప్తున్నటువంటి విషయం. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, Bonthapalli వీరభద్ర స్వామి దేవాలయం నుండి.
అందరికీ నమస్కారం. మరి శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి బ్రహ్మోత్సవాలు గత 19వ తారీఖు మొదలై నిన్న అంటే 27వ తారీఖు సాయంత్రం వరకు జరిగినవి. మరి నిన్నటితో బ్రహ్మోత్సవాలు ముగిసినవి. ఇట్టి బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరైనారు. మరీ ముఖ్యంగా మరి ప్రజాప్రతినిధులు, మరి మా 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 గ్రామ పెద్దలు, మాజీ చైర్మన్లు మరియు మాజీ సర్పంచులు మరియు ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇట్టి జాతర అంగరంగ వైభవంగా మరి జరుపుకోవడం జరిగింది. ఇట్టి జాతరకు సహకరించిన అందరూ మరి పోలీస్ శాఖ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మరియు ఆర్టీసీ కానీ, మరియు ఆలయ సిబ్బంది ఈఓ గారు కానీ, మరియు పర్యవేక్షకులు సోమయ్య గారు కానీ, వారి సిబ్బంది కానీ, మరియు అర్చక బృందము వీరందరూ సహకరించి ఇట్టి జాతరను బ్రహ్మాండంగా జరిపించినారు. మరి ఇట్టి ఈ జాతరలో మరి ఎంతోమంది దాతలు కూడా పాల్గొనడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి అన్నదాతలు, మరి పత్రికలు ఇచ్చినటువంటి దాతలు, మరియు ఆర్టీసీ వారు, మరి ప్రయాణికులను తీసుకొచ్చిన ఆర్టీసీ వారు కానీ, మరియు ఆటోలు వారు కూడా కానీ, మరి వాయిద్య బృందంతో సహా అందరూ సహకరించి ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా విజయవంతం చేసినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మరి ఇట్టి జాతర ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరము ఇంకా రాబోయే సంవత్సరాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఇంకా ఇంకా జాతరను విజయవంతం చేయాలని మేము భక్తులను కోరుతూ ఇట్టి జాతరకు వచ్చిన భక్తులకు ఆ భగవంతుడు మరియు భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి ఆశీర్వాదములు మరియు ఎల్లప్పుడూ ఉండాలని, మరి ఇక్కడికి వచ్చిన భక్తులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఆలయ కమిటీ తరపున కోరుకుంటున్నాము.
అదేవిధంగా బొంతపల్లి వీరభద్రస్వామి దేవాలయంలో డైరెక్టర్గా ఉన్నటువంటి ఉన్నారు మనతో మాట్లాడడానికి, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా జాతర ఉత్సవాలు జరిగిందనే విషయంతో మనతో మాట్లాడడానికి డైరెక్టర్లు అవుతున్నారు. నమస్తే అండి.
నమస్కారం.
ఇంత పెద్ద ఎత్తున నవహానిక బ్రహ్మోత్సవాలు జరిగింది, మీరు బాధ్యతలు కూడా డైరెక్టర్గా కొత్తగా తీసుకున్నారు. మీకు ఎట్లా అనిపించింది ఈ సంవత్సరం కొత్తగా మీరు డైరెక్టర్ అయిన తర్వాత మీకు ఏమనిపించింది?
మేము డైరెక్టర్ అయిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కొత్తలో భయపడ్డాం, కానీ తర్వాత మాకు పాత ఉన్న ఇంతకుముందు ఉన్న మాజీ మాజీ చైర్మన్లు కానీ మాజీ సర్పంచులు కానీ మాకు ఇక్కడ మంచి సహకారం అందించారు. మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము సంతోషంగా అందరి ఆ వీరభద్ర స్వామి సహకారంతో మేము అనుకూలంగానే జాతర ఉత్సవాలు చేసినామని మేము భావిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు సహకరించారు. మాకు ఎలాంటి ఇబ్బందులు అయితే కలగలేవు, ఇంకా కలగవు. ఇక్కడ నుండి అయినా కానీ మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము డెవలప్మెంట్ కోసము సాయశక్తుల కృషి చేస్తామని మేము తెలియజేస్తాం.
అంటే ఇంకా అంటే కొత్తగా డైరెక్టర్ వచ్చింది కదా, చైర్మన్ ఎవరైతే ఉన్నారో, సో మీకు ఎట్లా అనిపించింది? అంటే యూనిటీ డైరెక్టర్లు అందరూ ఉన్నారు, పోయినసారికి ఈసారికి ఏమైనా తేడా అనిపించిందా?
మేము పోయినసారి అంటే మేము లేము కాబట్టి ఈసారి మేము డైరెక్టర్లం 10 మందిమి, మాతో పాటు చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఉన్న డైరెక్టర్లము మేము అందరం కలిసి కట్టుగా ఒక్కో తాటిపైకి వచ్చి మేము ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసినామని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
ఏం చెప్తారు మీరు మామూలుగా ఆ గ్రామ ప్రజలు కానీ భక్తులకి మీరు ఏం తెలియజేస్తారు?
భక్తులకు తెలియజేయడం ఏంటంటే మేము చేసిన ఈ బ్రహ్మోత్సవాలను అందరికీ పేరు పేరున మా యొక్క కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కృతజ్ఞత.
ధన్యవాదాలు అందరికీ.